అధికారంలో ఉన్నప్పుడు కంటే అధికారంలో లేనప్పుడే మస్తు బిజీ ఉన్నాడు కదా ఏపీ పాత సీఎం జగనన్న. ఇప్పుడు ఇంకా ఎక్కువ బిజీ అయ్యేటట్టున్నాడట. అయితే సర్కార్ను ప్రశ్నించుట్లనో జనాలను పరామర్శించుట్లనో కాదు, జైలుకు పోయొచ్చుట్ల. అగో జగనన్న జైలుకు పోవుడేంది, గప్పట్లనే చాలా నెలలు జైలు నుండి బయటకు వచ్చిండు కదా అని పరేషాన్ అవుతున్నారా? నేను గట్ల ఎందుకన్నానో చూద్దాం నడువురిగా. గప్పట్ల బాబుసారును జగనన్న జైల్లో పెట్టించినట్టు గిప్పుడు బాబుసారు జగనన్నను జైల్లో పెట్టిస్తున్నాడా ఏంది అని పరేషాన్ అయినరు కదా పైన యాంకర్ పార్టీ చూసి. గా ముచ్చట గురించి ఏ ముచ్చట బయటికి రాలే గాని జగనన్న అయితే జైళ్ల సుట్రంగా తిరిగే కార్యంలో మస్తు బిజీ అవుతున్నాడట. ఎలక్షన్ల నాడు ఈవీఎంను వలగొట్టిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయి నెల్లూరు జైలుంటే గా నడుమవై పరామర్శించచ్చిండు కదా జగనన్న. సైకిల్ పార్టీ ఆఫీస్ మీద దాడి కేసుల అరెస్ట్ అయి గుంటూరు జైలున్న మాజీ ఎంపీ నందిగాం సురేష్ అన్నను కలిసి ములాఖతయిండు జగనన్నియాల. బాబు సారు కావాలనే అక్రమ కేసులు పెడుతున్నాడు పంకపాటోళ్ల మీద అని గరమైండు జగనన్న.
ఈరోజు సురేష్ కానీ, లేకపోతే వీళ్ళు అరెస్ట్ చేసిన డిప్యూటీ మేయర్ హస్బెండ్ కానీ, వీళ్ళల్లో ఏ ఒక్కరైనా కూడా ఆ రోజు కనీసం లొకేషన్లో ఉన్నారా? తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సీసీ కెమెరాలు ఉండవా? ఆ సీసీ కెమెరాలు ఫుటేజ్ చూస్తే తెలీదా?
ఆ కేసు ఈ కేసులని అన్ని కేసులు దోడుతున్నది కూటమి సర్కార్ ఏపీలా. దాంట్లో పంకపార్టీ లీడర్లు చాలా మందే ఉన్నారట లిస్టులా. ఇప్పటికైతే ఇద్దరిని కలిసి ధైర్యం చెప్పిండు జగనన్న. గీ లిస్టు ముంగట ముంగట ఇంకా పెరుగుతది కావచ్చు. ఇక గీ 5 ఏండ్లు జగనన్న గీ ములాఖతుల్లోనే మస్తు బిజీ అయ్యేటట్టున్నాడు. పంకపార్టీ లీడర్లు అరెస్ట్ అవ్వుడు, జగనన్న పోయి పరామర్శించుడు, గిదే కథ ఉంటది. ఇక సరే సొంత పార్టీ లీడర్లు జైర్లుంటే పరామర్శించత్తే తప్పేం లేదు గాని ఓ దిక్కు వరదల పబ్లిక్ అరి గోసపడుతుంటే గాడికేదో ఎట్టిపోయినట్టు పోయిన జగనన్న పార్టీ లీడర్లు జైలుంటేనైతే బాధతోటి పోయిండు. గిప్పుడు లీడర్ల తానకంటే జనాల తానకు పోవుడే ముఖ్యం కదన్నా అని అంటున్నారు జగనన్న ములాఖతులను చూస్తున్న కొందరు పబ్లిక్.